Hello friends, welcome to the Telugu culinary by Anusha Nadikatla. ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ వెలక్కాయతో వెలక్కాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెలక్కాయని లైట్గా బ్రేక్ చేసుకుని పైన ఉన్న ఈ హార్డ్ షెల్ని తీసేయాలండి. ఈ షెల్ చాలా హార్డ్గా ఉంటుంది, అందుకే దీన్ని వుడ్ యాపిల్ అని అంటారు. చూసారు కదా, వెలక్కాయ లోపల ఇలా చిన్న చిన్నగా గింజలు కూడా ఉంటాయి. వెలక్కాయ మరీ పండిపోకూడదండి, పండిపోతే తీయగా అయిపోతుంది. అలా అని మరీ పచ్చిగా తీసుకున్న వగురుగా ఉంటుంది. సో ఇలా ఒక మాదిరిగా ఉంటే పుల్ల పుల్లగా బాగుంటుందండి. సో ఇలా నేను చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసి పెట్టుకుంటున్నాను వెలక్కాయని. ఈ వెలక్కాయని ఈ పచ్చడిలో డైరెక్ట్గా ఇలాగే వేసేస్తామండి. దీన్ని అసలు కుక్ చేయాల్సిన పని లేదు. ఇలా రాగానే ఈ వెలక్కాయని పచ్చడిలో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే నేను తీసుకున్న ఒక వెలక్కాయకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ పచ్చిమిరపకాయలు అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు ఉంటే ఒక ఐదారు తీసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిమిరపకాయలకి లైట్గా గంటు పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని వీటిని లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. పచ్చిమిరపకాయకి అలా చిన్న గంటు పెట్టుకోవడం వల్ల ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నప్పుడు అవి పైకి పేలకుండా ఉంటాయండి. ఈ పచ్చిమిరపకాయల్ని ఇలాగే లో ఫ్లేమ్లోనే లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ చిన్న జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిలో కొద్దిగా జీలకర్ర వేసుకుని ఒక half tablespoon salt add చేసుకుని ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలను అయితే మిక్సీ వేసుకోవాలండి. ఇవి లైట్గా కచ్చాపచ్చాగా గ్రైండ్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న వెలక్కాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్సీ వేసుకుందాము. దీనిలో అసలు మనం వాటర్ యాడ్ చేయకూడదు, నార్మల్గానే ఇది మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. వెలక్కాయ ముక్కలేం లేకుండా ఇలా మెత్తగా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ వెలక్కాయ పచ్చడిలో మనం పెరుగు యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీనిలో పెరుగు యాడ్ చేసేస్తున్నాను. పెరుగులో కూడా వాటర్ ఏం లేకుండా ఇలా గడ్డ పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటూ కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుందాము. మనం ఈ పెరుగు యాడ్ చేయడం వల్ల ఈ వెలక్కాయ పచ్చడి టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే నేను పెరుగు వేసుకున్నాను కదా, దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పెరుగు గడ్డలు గడ్డలుగా లేకుండా ఈవెన్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా, క్రీమీగా ఉండేదాకా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వేసుకున్న పెరుగు చాలలేదనిపిస్తే మళ్ళీ వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. నేనైతే దీనిలో ఒక five to ten scoops curd వరకు వేస్తున్నానండి. మీరు కర్డ్ మీ టేస్ట్ ప్రకారం చూసి వేసుకోండి. వెలక్కాయ పుల్లగా ఉంటుంది కాబట్టి మనం పుల్లటి పెరుగు అస్సలు వాడకూడదండి. తీయగా ఉన్న పెరుగు, ఫ్రెష్ పెరుగునే దీనిలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే పెరుగు వేసి మిక్స్ చేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకోవాలండి. నేను ఇంకొక half tablespoon salt add చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేసేసుకుందాం. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుని లైట్గా క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసుకుని అవి వేగిన తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక నాలుగైదు మెంతులు. పచ్చడిలో మెంతులు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా పసుపు, సగానికి తుంచిన ఎండుమిరపకాయలు ఒక రెండు, కొద్దిగా ఇంగువ వేసి వేగనిచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు ఆకులు వేసి తాలింపుని మనం చట్నీలో వేసి మిక్స్ చేసుకోవడమే అండి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి తాలింపు వేసిన తర్వాత. సో ఇదండి మన వెలక్కాయ పెరుగు పచ్చడి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో చాలా ఈజీగా ఈ పచ్చడిని మనం రెడీ చేసేసుకోవచ్చు అండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చూపించిన విధంగా ఈ వెలక్కాయ పెరుగు పచ్చడిని తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ వెలక్కాయ పెరుగు పచ్చడి లైట్గా పుల్ల పుల్లగా ట్యాంగీగా చాలా యమ్మీగా ఉంటుందండి. ఇది రైస్లోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇలా ఈ వెలక్కాయ పచ్చడి వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. మీరు నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే please subscribe to the Telugu culinary by Anusha Nadikatla. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment. Thank you for watching.